యెషయా గ్రంథమును విప్పెను. యెషయా గ్రంథం విప్పి అరవై రెండవ అధ్యాయం చదువుతూ ఉన్నాడు. అది లూకా సువార్త పద్నాలుగు ఎనిమిదిలోనో ఎనిమిది పద్నాలుగులోనో ఉంటుంది. అది ఏమని అనంటే నాలుగు పద్దెనిమిది అనుకుంటా. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలను నేను సువార్ పేదలకు సువార్తను ప్రకటించుటకు, బందీలను విడిపించుటకు నన్ను ఎన్నుకున్నాడు. ఇది కృపా సంవత్సరం అని యేసయ్య ప్రకటిస్తూ ఉన్నాడు. అప్పుడు ఒకసారి రెండుసార్లు తప్పు తప్ప యేసు ప్రభువారు గ్రంథము విప్పి వాక్యము చదువుతున్నాడని లేదు. అంటే యేసయ్య సంపూర్ణంగా పరిశుద్ధాత్మ దేవుల్లోనే ఉన్నాడు. దేవుడే యేసయ్య, యేసయ్య దేవుడే కాబట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి, దేవుడి గురించి దేవుడు ప్రకటించుకోకపోతే దేవుడి గురించి దేవుడికి తెలియకుండా ఎలా ఉంటాడు? అందుకే ప్రకటించుకుంటున్నాడు, అంత క్లియర్గా ప్రకటించుకున్నాడు. అందుకే అన్నాడు యేసయ్య ఏమని అంటే యోహాను పది ముప్పైలో అనుకుంటాను, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము, ఏకమై ఉన్నాము, ఏకమై ఉన్నాము, ఒక్కరమే. అందుకే పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు తీసుకురాలేదంటే ఆత్మై ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే మనందరికీ కూడా కన్నతల్లి కథోలిక స్త్రీ సభ ఏం చెప్తుందంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ పేరుకు ముగ్గురు వ్యక్తులు అంటాము, కానీ ఒక్కరే దేవుడు, ఆయన పేరు యేసయ్య మాత్రమే. దేవుడు ఒక్కడే, యేసయ్య మాత్రమే. ప్రపంచానికి, ఆ యొక్క సాతాను లోకానికి, దుష్టాత్మలకైనా, దేవుడి బిడ్డలకైనా, క్రైస్తవులకైనా, ఏ బందీకులకైనా, ఏ విమోచన లేని వాళ్ళకైనా, అన్యులకైనా, ఇంకెవరికైనా, ఎన్ని మతాలున్నాయో, ఎన్ని భాషలున్నాయో, ఎంతమంది జనాలున్నారో అందరికీ దేవుడు ఒక్కడే. ఆ దేవుడి పేరు యేసయ్య మాత్రమే. అందుకే ఆ యేసయ్య అంటూ ఉన్నాడు, నేను లేకపోయినా పరిశుద్ధాత్మ మరొక ఆదరణకర్త మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పిన వాక్యములన్నీ కూడా మీకు మనన చేయును, జ్ఞప్తికి తెచ్చును, జ్ఞప్తికి తెచ్చును. జ్ఞప్తికి అని ఎందుకంటామండి? నేను ఎవరైనా మన దగ్గరికి వచ్చి, ఎవరైనా ఫ్రెండ్ వచ్చి నేను జ్ఞాపకం ఉన్నానా అంటారు. క్లోజ్ ఫ్రెండ్ కాదు, దూరం ఫ్రెండ్ అనుకోండి. నేను జ్ఞాపకం ఉన్నానా, అప్పుడెప్పుడో కలిశాను కదా అంటారు. జ్ఞాపకం ఉన్నానా అని అడుగుతుంది అంటే ఇంత ముందుకు ఎప్పుడో పరిచయం అయ్యింది. యేసయ్య కూడా ఏమంటున్నాడు ఇక్కడ? జ్ఞప్తికి తెస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? యేసయ్యే వచ్చింది. అంటే జ్ఞప్తికి తెస్తున్నా అంటే దేవుడి ఆత్మే మనకి జ్ఞప్తికి తెస్తుంది ఇప్పుడు. అందుకే అప్పుడు పేపర్ లేకపోయినా దేవుడు ఎందుకు అంత ఘనంగా వారిని ప్రేమించాడు, వారు దేవుని ప్రేమించగలిగారంటే ఒక్కటే అండి ఆన్సర్. అదేంటంటే వారు ఈ లోకాన్ని విడిచిపెట్టేశారు మొత్తం. ఇప్పుడు పేతురు గారిని చూసుకోండి. పేతురు గారికి భార్య ఉంది అని చరిత్ర చెప్తుంది. పేతురు గారి భార్యని విడిచిపెట్టి, వలలను విడిచిపెట్టి he follow Jesus, అనుసరించేశాడు. యేసయ్య ఒక్క మాటే అన్నాడు, వంద మాటలు మాట్లాడలేదు శిష్యులతో. ఫాలో మీ, నన్ను అనుసరింపుము, అయిపోయింది. ఎవరైతే దేవుని అనుసరించాలని అడుగు వేస్తారో వారు మరలా వెనక్కి తిరిగి చూస్తే వారిని దేవుడు దేంతో పోల్చా అంటే, ఎవడైతే పొలం మీద అడుగుపెట్టి, నాగటి మీద అడుగుపెట్టి వెనక్కి తిరిగి చూస్తాడో వాడు నా శిష్యుడు కానేరడు, కానేరడు అంటే శిష్య ఆ యొక్క శిష్యరికం పోయింది. ఇంకా నువ్వు వెనక్కి చూసి మళ్ళీ బాధల్లో పడి, మళ్ళీ ధన వ్యామోహంలో పడి, ధన వ్యామోహం అంటే ఇక్కడ ఇక్కడ డబ్బులు పేర్చుకోవడం అని కాదు. ఒక సమస్య ఉంది మనకి, ఆ సమస్యనే దేవుడి ప్లేస్లో పెట్టి చూసుకోవడం. ఇంకా ఆ సమస్య పోదేమో, ఇంకా ఇదే దేవుడేమో, నేనే తీర్చుకోవాలేమో, నేనే సాల్వ్ చేసుకోవాలేమో, ఇది నా వల్లే అవుతుందేమో అని నువ్వు నేనుగా నేను నేనుగా మనల్ని ముందు పెట్టుకున్నాను చూడండి, అది విగ్రహారాధన అంటే. అందుకే దేవుడు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదియును లేదు. లూకా ఒకటి ముప్పై ఏడు. అప్రమత్తులై ఉండండి, ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, పరిశుద్ధాత్మను త్రోసిపుచ్చకండి. తెస్సలోనికి రాసిన లేఖ ఐదు పంతొమ్మిదిలో ఉంది. కాబట్టి ఆ దేవాదేవుడు మనందరికీ చెప్తూ ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభుల వారు శిష్యుల మధ్యలో ఉండి నడిచాడు. వా ఆ యేసయ్య పాదాలతో పాటు వాళ్ళు కూడా పక్కనే నడిచారు. అంత బలంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మనము వాక్యం అనే వాక్యాన్ని పట్టుకున్నప్పుడు దేవుడు అన్నాడు కదా నూట పంతొమ్మిదో కీర్తన, నా వాక్యం మీ యొక్క పాదంలోకి వెలుగై ఉన్నది, దీపమై ఉన్నది, నీ త్రోవకు వెలుగై ఉన్నది. ఈ వాక్యం ఎందుకన్నాడు దేవుడు? ప్రతి క్షణం వాక్యం మీదనే మన ఆధారం, ప్రతి నిమిషం వాక్యం మీదనే మనం ఆధారపడాలి. దేని మీద మనం ఆధారపడొద్దండి. ఆ దేవుడు అన్నాడు, నన్ను నమ్ముకున్నవాడు ఆ మనుషుల్ని, నన్ను విడనాడి మనుషుల్ని నమ్ముకున్నవాడు శాపగ్రస్తుడు అని దేవుడు ఉత్తగానే అనలేదు. కాబట్టి ఆనాడు శిష్యులు యేసయ్యని పక్కనే చూశారు, పట్టుకున్నారు, విడవలేదు. దాని తర్వాత యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆదరణకర్త వారికి చెప్తున్న విషయాలన్నీ జ్ఞప్తికి తెచ్చాడు. కాబట్టి అంత బలంగా వాళ్ళు ప్రకటించగలిగారు. పరిశుద్ధాత్మ లేకపోతే ధైర్యము ఉండదు, పరిశుద్ధాత్మ లేకపోతే పిరికితనం ఉంటది, పరిశుద్ధాత్మ లేకపోతే ఒక్క మాట కూడా ఉచ్చరించలేము నోటి నుంచి, పరిశుద్ధాత్మ లేకపోతే అసలు ఏమి చేయలేం నువ్వు నేను. అసాధారణమైన విషయాలు చేయడానికే పరిశుద్ధాత్మ దేవుని దేవుడు పెట్టాడు మనలో. పుట్టిన పుట్టక ముందే తల్లి గర్భములో అసాధారణమైన విషయాలు చేయకుండా నాకు ఇది అవ్వట్లేదు, అది అవ్వట్లేదు, నిద్రపోవట్లేదు, తిండి లేదు, ఇది లేదు, అది లేదు అన్నానికి కాదు. దేవుడు పిలిచింది అసాధారణమైన పరిచర్య చేయడానికి, అసాధారణమైన ఆ యొక్క హీలింగ్స్ దేవుడి చిత్తమైతే చేయడానికి, అసాధారణమైన ప్రార్థనలు చేయడానికి, అసాధారణమైన సమయంలో కూడా లేచి దేవుణ్ణి మొరపెట్టడానికి. దేవుడు ఎప్పుడు తట్టి లేపితే బెడ్ మీద పడుకున్నప్పుడు సుఖంగా ఉందని పడుకోవడానికి కాదు. అమ్మా నేను నీకు సమస్తం ఇచ్చాను కదా, నన్ను స్తుతించు తల్లి, తగిన సమయానికి లే అని తట్టి లేపుతున్నాడు. మన గ్రూప్లో ఎవరినో లేపుతున్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. సమయం మూడు లేదంటే రెండు రెండున్నర మధ్యలో లేపుతున్నాడు దేవుడు చెప్తున్నాడు మళ్ళా. కాబట్టి సాకులు వెతుక్కోకుండా లేస్తే పర్లేదండి, దేవుడు చూసుకుంటాడు అన్ని. ఆ డే సమయంలో పడుకోవడానికి దేవుడే సమయం ఇస్తాడు. దేవుడికి తెలుసు అనొద్దు. నాకు హెడ్ఎక్ ఉంది, ఎవరికో హెడ్ఎక్ పోయింది ప్రేయర్లో జాయిన్ అయినాక, thank you Jesus, praise Jesus. ఇది ఉంది, అది ఉంది, థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది. ఆల్రెడీ మొన్న దేవుడు చెప్పాడు కదా స్వస్థతను ఇచ్చేసాడని. ఇంకే మరి జాయిన్ అవ్వాలి కదా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, ఆనాడు శిష్యుల కంటే మీరు గొప్పవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి కేవలం పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తే మత్తయ్య గారు కొన్ని విషయాలు చెప్పారు, ఆ మార్కు గారు కొన్ని విషయాలు చెప్పారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా, లూకా గారు కొన్ని విషయాలు రాశారు, ఆ దాని తర్వాత యోహాను గారు కొన్ని విషయాలు రాశారు. కానీ మీకు అన్ని విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఆ బైబిల్ ఆ వాక్యము, పరిశుద్ధమైన దేవుడు మీ చెంతనే ఉన్నాడు, మీ వద్దనే ఉన్నాడు. మీరు బయటికి వెళ్ళి వె- వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఆ యొక్క ఆ పునీతుల వలె హతసాక్షులుగా, వేద సాక్షులుగా చచ్చిపోవాలనే ఆలో- ఆలోచన కూడా లేదు. ఎందుకంటే వారు ఆ రోజున లేఖనాలు కాపాడుకోవడానికి, దేవుడి చిత్తం కాపాడుకోవడానికి వారి యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టారు. కానీ మనము పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టిన వారి పునాదులపైనే మనం ఉన్నాము కాబట్టి కథోలిక శ్రీ సభ.